నమస్తే, v3 news స్వాతం, లక్ష్యం సమాజ హితం. నేను శిరజ్ దండు. ఈరోజు ముఖ్యాంశం. చిల్కానగర్ డివిజన్లో 1 కోటి 50 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్. ఈ సందర్భంగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని తెలియజేసిన ఎమ్మెల్యే బండారి, కార్పొరేటర్ బన్నాల. వివరాలకు వెళ్తే, చిల్కానగర్ డివిజన్ లో పలు కాలనీలలో, బస్తీలలో 1 కోటి 50 లక్షల రూపాయల వ్యయంతో చేపడుతున్న పలు అభివృద్ధి పనుల శంకుస్థాపనకు ముఖ్య అతిథులుగా ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి, చిల్కానగర్ డివిజన్ కార్పొరేటర్ మరియు జిహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ మాజీ సభ్యురాలు బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ తో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి మాట్లాడుతూ డివిజన్ లోని అజ్మత్ నగర్ కాలనీలో కోటి రూపాయల వ్యయంతో నూతన కల్వర్టు నిర్మాణ పనులు చేపడుతున్నామని తెలిపారు. సుమారు 50 లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న సివరేజ్ పైప్ లైన్ శంకుస్థాపన చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. కార్పొరేటర్ గీతా ప్రవీణ్ మాట్లాడుతూ చిల్కానగర్ హనుమాన్ టెంపుల్ నుండి దాస్ రేషన్ షాప్ వరకు, చిల్కానగర్ అవుట్ పోస్ట్ వెనకాల కట్ల దవాఖానా గల్లీ నుండి మెడిప్లస్ మెడికల్ షాప్ వరకు, చిల్కానగర్ శివాలయం నుండి బొడ్రాయి వరకు నూతన సివరేజ్ పైప్ లైన్ కొరకు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. చిల్కానగర్ డివిజన్ లో ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్నామని, దశల వారీగా అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకు వెళుతున్నామని, సుమారు 80% పనులు పూర్తయి మిగతా 20% పనులు కూడా త్వరగతిన పూర్తయ్యే విధంగా అన్ని చర్యలు చేపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు, వార్డు కమిటీ సభ్యులు, ముఖ్యంగా కాలనీ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. v3 news, లక్ష్యం సమాజ హితం. నమస్తే.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చిల్కానగర్ డివిజన్లో 1,50,00,000 రూపాయలతోటి మరి వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు మరి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి 1,50,00,000 రూపాయలు మరి వారు అనునిత్యం అధికారుల దగ్గరికి మరి కార్పొరేటర్లను వెంబడి పెట్టుకుంటూ తీసుకెళ్తూ చిల్కానగర్ డివిజన్నే నంబర్ 1 డివిజన్ గా తీర్చిదిద్దే విధంగా నిధులు ఇప్పిస్తున్న ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి గారికి, మరి అదేవిధంగా చిల్కానగర్ స్థానిక కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారి చేతుల మీదుగా మరి ఈరోజు శంకుస్థాపనలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి చిల్కానగర్లో మరి హనుమాన్ టెంపుల్ పక్కన సీవరేజ్ లైన్ ఒకటి, మరి అదేవిధంగా చిల్కానగర్ చౌరస్తాలోనే మరి కట్ల దవాఖానా గల్లీలో మరి అక్కడ ఒక సీవరేజ్ లైను, మరి అదేవిధంగా శివాలయం, చిల్కానగర్ శివాలయం నుంచి బొడ్రాయి వరకు కూడా ఒక సీవరేజ్ లైన్ని మరి అక్కడ ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మరి విశాఖ ఎన్క్లేవ్, మరి అదేవిధంగా అజ్మత్ నగర్లో ఏదైతే కల్వర్టు చాలా రోజుల నుంచి చాలా నారోగా ఉండి మరి ఏదైతే శిథిల అవస్థానికి చేరిందో, మరి ఇరిగిపోయే దశకు చేరిందో, మరి ఇక్కడ నుంచి మల్లికార్జున్ నగర్ నుంచి అక్కడ మరి సర్వే ఆఫ్ ఇండియా వరకు కూడా వెళ్ళడానికి ఇది ప్రధాన రహదారి, ఆల్టర్నేట్ రోడ్ కాబట్టి మరి ఎమ్మెల్యే గారు దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి మరి దీన్ని కూడా శాంక్షన్ చేపించడం జరిగింది. ఇది 1 కోటి రూపాయలతోటి మరి బ్రిడ్జ్ని మరి నిర్మాణం చేస్తూ ఉన్నాం, వెడల్పు చేస్తూ ఉన్నాం. కొత్త బ్రిడ్జ్ను కూడా నిర్మించాలన్న యోచనతోటి ఈరోజు దీనికి కూడా మరి ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారి చేతుల మీదుగా మరి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి డివిజన్లో సుమారు 100 కోట్లు దాటిపోయింది ఇప్పటి వరకు కూడా. ప్రతి గల్లీలో మరి ప్రతి కాలనీలో మరి దశల వారీగా ఎక్కడెక్కడైతే మరి సీరియస్గా ఉన్న వీటిని కూడా వన్ బై వన్ మరి టేకప్ చేస్తూ మరి అన్నింటినీ కూడా మరి కంప్లీట్ చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాము. మరి ఏదైతే ఇంకొన్ని ఒక 20% వర్కులు పెండింగ్ ఉన్నాయి, అవిట్లో కూడా శాంక్షన్ అయిన 8 కోట్ల వరకు శాంక్షన్ అయిన ఉన్నాయి. మొన్న ఎలక్షన్ ఉండే కాబట్టి మరి అక్కడ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో బిజీ ఉండడం, కార్పొరేటర్ గారు, ఎమ్మెల్యే గారు మరి అవి చేయలేకపోయినాం. ఈ వారం 10 రోజులలో అవన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారి చేతుల మీదుగా కంప్లీట్ చేసుకుంటామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. గతం కంటే కూడా ఇప్పుడు బండారి లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత ఉప్పల్ నియోజకవర్గానికి మరి ఎన్ని నిధులు తీసుకొచ్చినారంటే అసలు నమ్మలేని విషయం. ఎందుకంటే ప్రతిరోజు అధికారులతోటి మాట్లాడుతూ మరి కార్పొరేటర్లను సమన్వయపరుస్తూ మీ దగ్గర ఇంకా ఏమున్నాయి ఇవన్నీ కంప్లీట్ చేసుకోవాలి మీరు, ఎందుకంటే మనల్ని ప్రజలు ఎన్నుకున్నారు, మనం వాళ్ళకి చేయాల్సింది ఇది ఒక్కటే పని కాబట్టి మీరు ప్రతినిత్యం ఏది ఉన్నా కూడా బస్సులలో తిరుగుతూ వాళ్ళ అవసరాలు ఏమున్నాయో చూస్తూ మీరు అందరు ముందుకు సాగాలని చెప్పి మరి చిల్కానగర్కి ప్రత్యేకంగా ఎక్కువ నిధులు ఇచ్చినందుకు మరొకసారి బండారి లక్ష్మారెడ్డి గారికి ప్రత్యేకంగా చిల్కానగర్ డివిజన్ ప్రజల తరఫు నుంచి, మా తరఫు నుంచి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకొక చిన్న విషయం ఏంటంటే చిల్కానగర్ చౌరస్తా నుంచి కావేరీ నగర్ కల్వర్ట్ వరకు మరి ఎమ్మెల్యే గారు మరి ఏదైతే బోడుపల్లి నుంచి వచ్చే సివరేజ్ లైన్ కానివ్వండి, లేకపోతే చిల్కానగర్ నుంచి వచ్చే సివరేజ్ లైన్ గురించి ఒక పెద్ద ట్రంక్ లైన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. 6 కోట్ల రూపాయలతోటి మరి ఎమ్మెల్యే గారు స్పెషల్గా మరి స్టాండింగ్ కమిటీకి ప్రమోట్ చేసి స్టాండింగ్ కమిటీ నుంచి మరి దాన్ని అప్రూవల్ చేయడం జరిగింది. అది కూడా శాంక్షన్ అయిపోయింది. ఆ పని కూడా ఒక వారం రోజుల్లో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చిల్కానగర్ చౌరస్తా నుంచి కావేరీ నగర్ కల్వర్ట్ వరకు 1200 mm డయా అంటే 4 ఫీట్ పైప్ లైన్ని రోడ్డు మధ్యలోకి వెళ్ళి మరి అది కంప్లీట్ చేస్తామని చెప్పేసి, అదేవిధంగా దాని పైకి వెళ్ళి కూడా మళ్ళీ సీసీ రోడ్డు కూడా వేపిస్తామని చెప్పేసి మరి దానికి ప్రత్యేక చొరవ తీసుకున్న మరి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మరొక్కసారి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ.
చిల్కానగర్ డివిజన్లో 1.5 క్రోర్స్ తోటి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అలాగనే డ్రైన్స్, అలాగనే కల్వర్ట్స్, మెయిన్ ముఖ్యంగా ఏదైతే చిల్కానగర్లో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా ఒకటి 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 సాల్వ్ చేసుకొస్తా వస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది చాలా చిల్కానగర్ అంటే మా చిన్న ప్లేస్ అనుకుంటున్నారు, అట్లా కాకుండా ఇది చాలా పెద్ద ఏరియా ఉంది. ఆర్ ఓటర్స్ కూడా 70,000 మంది పైన ఉన్నారు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎక్కువ ఎక్కువ టైము చిల్కానగర్లో స్పెండ్ చేస్తూ మేము అందరిని ఆఫీసర్లను కోఆర్డినేట్ చేసుకుంటా, కమిషనర్ కానీ, వాటర్ వర్క్స్ ఎండీ కానీ, కలెక్టర్ గారు కానీ వీళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటా. ఎందుకంటే మాకందరు కూడా మా అన్న ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉండే, దాని తర్వాత ఇప్పుడు 23లో నేను కావడం జరిగింది. అయినాక కూడా నేను కాంగ్రెస్ వాళ్ళు చాలా మంది నాకు ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి ఇంక్లూడింగ్ సీఎం గారి దగ్గర కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏంటంటే మాకు కొన్ని ఫండ్స్ ఇవ్వండి, ఇస్తే డెవలప్మెంట్ చేస్తామని అంటే వాళ్ళు కూడా సానుకూలంగా చెప్తూ ఆయన కూడా చెప్పిండు. మొన్న లాస్ట్ టైం యూనివర్సిటీలో ఒక ఓపెనింగ్కి వచ్చినప్పుడు రోజు ఆ రోజే 8 కోట్లు ఇవ్వడం జరిగింది ఒకటే రోజు. అట్లా నేను అందరిని రిక్వెస్ట్ చేస్తూ పని చేసుకుంటా వస్తూ ఉన్నాను. ఇంకా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇక్కడ చాలా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. ఆ రోజులలో మా అన్న ఏదైతే ప్రొటెక్ట్ చేసిండో దాని తర్వాత చాలా మంది కబ్జాలు అయినాయి, అన్నీ అయినాయి. ఈ రోజు కూడా నేను కాలనీలలో పోతే వాళ్ళందరూ మా అన్నని జ్ఞాపకం చేయడం జరుగుతూ ఉంది. అలాగనే నాకు కూడా చెప్తున్నా ఉన్నారు, ఎందుకంటే ల్యాండ్లు కబ్జా అవుతున్నాయి సార్, కొద్దిగా వచ్చి చూడండి, చేయండి, గవర్నమెంట్ ల్యాండ్లు ఎవడు పడితే ఆడు ఇది చేసుకుంటున్నాడు. దయచేసి మేము నా రిక్వెస్ట్ ఏంటంటే ఈయనే కాదు, మొన్న మల్లాపూర్లో కూడా జరిగింది, కాప్రాలో ప్రతి చోట కూడా జరుగుతూ ఉంది. రూలింగ్ పార్టీ వాళ్ళకు మేము చెప్పేది ఏంటి అంటే కొద్దిగా వీళ్ళందరినీ కూడా ఎంటర్టైన్ చేయొద్దు అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను నేను. ఎవరైతే ల్యాండ్ గ్రాబర్లు ఉన్నారో వాళ్ళని కొద్దిగా దూరం పెట్టండి. ఎందుకంటే ఉన్నదంతా కూడా పొడగొట్టి రేపు పొద్దుగాల జనాలకు ఒక పార్క్ లేకుండా మనం ఏం లేకుండా చేస్తే గవర్నమెంట్ జాగాలు అన్ని కబ్జాలు అవుతున్నాయని ఉద్దేశంతో ఈ రోజు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నేను నిన్నగాక మొన్న ఇక్కడ మల్లాపూర్లో కూడా ఇదే ప్రాబ్లం వచ్చింది. అక్కడ అయినా కూడా ఓపెన్ జిమ్ పెట్టిపోయడం జరిగింది. అలాగని నిన్న కూడా కలెక్టర్ గారిని కలిసి లెటర్ ఇచ్చిన, సార్ ఇది గవర్నమెంట్ జాగాలు ఉన్నాయి, కొద్దిగా మీరు ప్రొటెక్ట్ చేయమని చెప్పి. వాళ్ళు కూడా డెఫినెట్గా మేము సపోర్ట్ చేస్తాము అని చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ కూడా లెటర్ రాసిండ్రు వాళ్ళు. కాబట్టి దయచేసి రూలింగ్ పార్టీ వాళ్ళకి కానీ ఇంకెవరైనా కానీ ఏ పార్టీ వాళ్ళని ఉండని, మా పార్టీ వాళ్ళు ఉన్నా పర్వాలేదు, కానీ ఎక్కడన్నా ల్యాండ్ కబ్జా అయితే మీరు అందరూ కూడా మా అందరికి సపోర్ట్ చేయాలి. ల్యాండ్ ఎవరైతే ఇంత ముందుకు ఎవరైతే ల్యాండ్లలో కబ్జాలు ఉన్నారో వాళ్ళని కూడా వెకేట్ చేపించి గవర్నమెంట్ వాళ్ళకి రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ జాగాలు ఉంటేనే తీసుకోండి, ప్రైవేట్ జాగాలు తీసుకోవద్దు. మేము ప్రైవేట్ జాగాలు నేను కూడా తీసుకోవాలని చెప్పి కోరడం లేదు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ జాగాలు ప్రొటెక్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you అండి.
జై బీఆర్ఎస్.